Hi friends, welcome to my channel. ఈరోజు ఈ వీడియోలో మునక్కాయ కోడిగుడ్డు పులుసు ఈజీగా ఎలా చేసుకోవాలో చూద్దాం. కావలసినవి మామిడికాయ, ఉల్లిపాయ, టమోటో, మునక్కాయ, చింతపండు నానబెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. ముందుగా మునక్కాయలను కట్ చేసి పక్కన పెట్టుకుందాం. తర్వాత టమోటాలు, ఒక టమోటా సరిపోతుంది. ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుందాం. ఇప్పుడు ఉల్లిపాయను కట్ చేసుకుందాం. పొడవుగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు మామిడికాయని మీకు కావలసిన సైజులో కట్ చేసి పక్కన ఉంచుకోండి. అన్నీ ఇలా కట్ చేసి ఒక ప్లేట్లో పెట్టుకున్న తర్వాత ఇప్పుడు ఒక కుండ తీసుకొని స్టవ్ మీద పెట్టి వేడి అయిన తర్వాత ఇందులో ఆయిల్ వేసుకుందాం. నేనైతే సాఫ్లవర్ ఆయిల్ వాడుతున్నాను. నేను ఎప్పటి నుంచో ఇదే వాడుతుంటాను, మంచి ఆయిల్ కాబట్టి. ఈ ఆయిల్ వేడెక్కిన తర్వాత ఇందులో పోపు కోసం మేమైతే వడి వేసుకుంటాం. కరివేపాకు, ఆనియన్స్ వేసి ఇలా కలుపుతూ ఉండాలి. ద్వారగా వేగిన తర్వాత ముందుగా కట్ చేసుకున్న టమోటా ముక్కల్ని కూడా ఇందులో ఇప్పుడు వేసుకుందాం. టమోటా ముక్కలు ఒక త్రీ మినిట్స్ మగ్గిన తరువాత ఇందులో ముందుగా కట్ చేసుకున్న మునక్కాడలను కూడా వేసుకుందాం. ఇప్పుడు ఇలా మునక్కాడలు వేసిన తర్వాత ఇవి ఒక ఫైవ్ మినిట్స్ మగ్గాలి. ఇందులో one and half tablespoon కల్లు ఉప్పు వేసాను. మీకు కావాలనుకుంటే సాల్ట్ అయినా వేసుకోవచ్చు. ఇందులో ఒక హాఫ్ చెంచా పసుపు వేసి బాగా ఒకసారి కలపండి. ఇప్పుడు ఇలా మొత్తం మగ్గిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ ధనియా పౌడర్, నేనైతే టూ టేబుల్ స్పూన్ కారం వేస్తున్నాను. మీరైతే మీకు సరిపడా కారం వేసుకోండి, మీ టేస్ట్కు తగ్గట్టు.
ఒకసారి మొత్తం మిక్స్ చేసిన తర్వాత ఇలా కూర అంతా దగ్గర పడిన తర్వాత ముందుగా నానబెట్టుకున్న చింతపండు పులుసుని ఇందులో వేసుకుందాం. ఇలా మొత్తం ఒకసారి మిక్స్ చేసిన తర్వాత ఇప్పుడు చింతపండు పులుసుని వేసుకుందాం ఇందులో. ఇలా మొత్తం వడ వడగట్టుకుంటూ వేసుకుందాం, చింతపండు తొక్కులు ఏమీ లేకుండా. ఇందులో టూ గ్లాస్ వాటర్ కూడా వేసుకోవాలి, పులుపు ఎక్కువైపోతుంది వేసుకుంటే. ఇది టూ గ్లాస్ వాటర్ వేసుకోవడం వల్ల మొత్తం పులుపు సరిపోతుంది అప్పుడు. ఇలా ఒకసారి మొత్తం మిక్స్ చేసిన తర్వాత ఇందులో ముందుగా ఉడకబెట్టి పక్కన పెట్టుకున్న కోడిగుడ్లను వేసుకుందాం. ఇలా మొత్తం కోడిగుడ్లన్నీ ఇందులో వేసేసింది. వేసేసిన తర్వాత మూత పెట్టి ఒక టెన్ మినిట్స్ మీడియం ఫ్లేమ్లోనే మొత్తం బాగా ఉడకనివ్వాలి. ఇప్పుడు టెన్ మినిట్స్ ఉడికిన తర్వాత ఇందులో కొంచెం బెల్లం వేసుకుందాం. బెల్లం వేసుకోవడం వల్ల కొంచెం తీయగా కొంచెం పులుపుగా అట్లా ఉంటుంది కాబట్టి, చింతపండు పులుసు కాబట్టి టేస్ట్ బాగుంటుంది. మనం ముందుగా కట్ చేసిన మామిడికాయ ముక్కలను కూడా ఇందులో వేసి ఒకసారి మిక్స్ చేసి ఇప్పుడు మూత పెట్టేద్దాం. ఒక ఫిఫ్టీన్ మినిట్స్ ఉడికితే సరిపోతుంది. ఒకసారి మూత తీసి చూద్దాం. ఇప్పుడు ఇలా దగ్గర పడింది కదా, పది నిమిషాల తర్వాత గుమగుమలాడే మునక్కాయ కోడిగుడ్డు పులుసు రెడీ. ఈ కూర అన్నంలోకైనా రాగి సంగటిలోకైనా చాలా టేస్టీగా ఉంటుంది. మీ